శాంతి శాంతి శాంతి.
మంచి భాష వల్ల ఎంత ప్రయోజనం ఉందో చెడ్డ భాష వల్ల అంత ఆరోగ్యానికి నష్టం ఉంది. ఏ భాష మాట్లాడుతున్నావో ఆ తద్వారా ఆ భాష మాట్లాడడం ద్వారా ఆ భాషకు సంబంధించిన గౌరవమే నీకు వస్తుంది. మంచి భాష మాట్లాడు, మంచి గౌరవం.
గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాసవివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్యశాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినా మోక్షప్రదం జ్ఞానినా.
జై శ్రీకృష్ణ. జీవన గీతకి సుస్వాగతం. వింటున్నారు కదండి, వింటూ ఉంటే ఎంతసేపైనా వినాలనిపిస్తోంది కదా. అవును మరి, మన జీవన మార్గం సుగమం చేసే దివ్యమైన ఉపాయాలు అవే గీతోపదేశాలు అని తెలుసుకుంటున్నాం కదా. అయితే పదండి జీవన గీతలోకి. Bhagavad Gita పుట్టి సుమారుగా ఐదు వేల సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనిషి ఎన్నో ప్రయోగాలతో అంతరిక్షంలో ప్రయాణించడం కానీ లేదా గ్రహాంతర ప్రయోగాల్ని కానీ సుగమం చేశాడు. సాంకేతికంగా ఎంతో వృద్ధిని చెందాడు. ఇప్పుడు మనం చూస్తుంటే డే బై డే టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా ఉందో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఇలాంటి మోడర్న్ ఏజ్లో Bhagavad Gita నేటి సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారు?
Bhagavad Gita మతాలు ఆవిర్భవించని కాలంలో మానవాళికి జ్ఞానం ప్రసాదించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి మానవాళిని సన్మార్గంలో ప్రవేశపెడుతూ తనని చేరే మార్గాన్ని బోధించడం కోసం చేసిన బోధ Bhagavad Gita అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి కృష్ణుడు అర్జునుడికి Bhagavad Gita బోధించి ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాలైంది. అంటే దాదాపు ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది. ఇది మొదటి క్లారిఫికేషన్. రెండవది, మనిషి సాంకేతికంగా ఎక్కడికో వెళుతున్నాడు కదా, ఈ మోడర్న్ టైమ్స్లో కూడా అంటున్నాం మనం.
అవును.
Bhagavad Gita లో శ్లోకం ఉంది, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అంటే ఏది చేయాలో ఏది చేయకూడదో తెలుసుకోవడానికి నీకు శాస్త్రమే ప్రమాణం. శాస్త్రం అంటే వేదం, వేదం అంటే మన జీవన వేదం, అది జీవన వేదం. అదేదో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే ఒక ఒక కేటగిరీకి ఒక సెక్టార్ వాళ్ళ కోసం కాదు. సర్వ మానవుల్ని ఉద్దేశించి సర్వ మానవుల హితం కోరి పరమాత్మ బోధించిన ఒక జీవితానికి సంబంధించిన టెక్స్ట్ అనుకోండి.
గీత బోధ.
Bhagavad Gita ను చాలా సింపుల్గా it's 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 a life's guide అంటారు దాన్ని. అంటే జీవిత నిఘంటు, అది అండర్లైన్, మానవ జీవిత నిఘంటువు పేరు Bhagavad Gita. మళ్ళీ ఇంకోసారి స్పష్టంగా ప్రపంచ మానవాళికి మనం చెప్పవలసింది, Bhagavad Gita అంటే అదేదో హైందవ మత గ్రంథం కాదు, హైందవుల కోసమే ఉద్దేశించబడిన గ్రంథం కాదు, హిందువుల కోసమే ఉద్దేశించబడిన గ్రంథం కాదు, హిందువులు కనుక్కున్న గ్రంథం అని కాదు, హిందువుల చేత ప్రచారం చేయబడిన గ్రంథం. ఈ ఈ బోధంతా ఎవరు చేశారు? కృష్ణ పరమాత్మ. అంతకంటే ముందేముంది? వేదాలు. వేదాలను ఏమన్నాం? అపౌరుషేయాలు. అంటే అపౌరుషేయాలంటే ఎవరు ఎవరు సృష్టించినవి? పరమాత్ముడే బోధించినవి. కాబట్టి పరమాత్ముడికి ఏ మతం అంటకట్టడానికి వీలు లేదు. ఆ పరమాత్మని నువ్వు అంటే ఒకే ఒక్క పరమాత్మ ఉన్నాడు, ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు.
అవును.
దేవుళ్ళు ఇవన్నీ మనం మన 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 ఆలోచన విధానానికి అనుగుణంగా కొంతమంది కామ్యకర్మలు అంటే ఇష్టపడతారు. నాకు ఈ దేవుడికి నాకు ఇది కావాలి అంటే ఒక అధిదేవత. నువ్వు ఎవరెవరు ఏ ఏ దేవతా స్వరూపాలు, అది కూడా Bhagavad Gita లో ఒక అత్యద్భుతమైన యో యో యాం యాం తనుం భక్త శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం.
అవును.
ఏ ఏ భక్తుడు ఏ ఏ దేవతా స్వరూపములను అర్చించగోరుతున్నాడో వాళ్ళకి ఆ దేవతల మీద స్థిరమైన శ్రద్ధని ప్రసాదించుతున్నాను.
శ్రద్ధను. అవును.
కాబట్టి నీకు డబ్బు కావాలి, ఎవరిని కొలుస్తున్నావు? లక్ష్మీదేవిని కొలుస్తున్నావు. నీకు ఇంకో నిర్విఘ్నంగా పనులు జరగాలి, ఎవరిని కొలుస్తున్నావు? వినాయకుని కొలుస్తున్నావు. మనకి ఇంకోటి ఏదో కావాలి, ఎవరిని కొలుస్తున్నావు? షిరిడి సాయిబాబాని కొలుస్తున్నావు. ఎవరిని కొలిచినా కూడా వాళ్ళకి ఆ శక్తి వెనకున్న పరమాత్మ ఇస్తున్నాడన్న విషయం గమనించు.
గుర్తుపెట్టుకోండి. ఎస్.
వీళ్ళందరినీ పట్టుకుంటే ఆయా కోరికలు మాత్రమే తీరుతాయి. లక్ష్మీదేవిని పట్టుకుంటే డబ్బు మాత్రమే వస్తుంది కానీ మోక్షం రాదు, అండర్లైన్.
అవును.
అలా ఏ ఏ దేవతలను మీరు కోరుకున్నా ఆ దేవతలు ఏం చేయగలరో అవి మాత్రమే వస్తాయి.
అంతే.
కానీ పరమాత్మని పట్టుకుంటే వీటన్నిటితో పాటు మోక్షం వస్తుంది.
అన్నీ. ఎస్.
అది అల్టిమేట్ అన్న విషయం చాలా గుర్తుపెట్టుకుని గ్రహించమని పరమాత్మ స్పష్టంగా Bhagavad Gita రూపంలో మరొకసారి ప్రపంచ మానవాళికి చెప్తున్నాడు. ఇప్పుడు అడిగిన ప్రశ్న చాలామంది చాలామంది ఈ చాలామందికి ఈ సందేహం వస్తుంది. మోడర్న్ టైమ్స్లో కూడా మోడర్న్ టెక్నాలజీ ఇంత డెవలప్ అవుతున్నా కూడా ఈ దశలో Bhagavad Gita అవసరం ఏమిటి? అసలు మనం రోజు గడుస్తోంది, ఈ ఒక రోజు మొత్తం మీద Bhagavad Gita మనం చదవకపోయినా కూడా రోజు గడుస్తున్నప్పుడు Bhagavad Gita తో మనకు అవసరం ఏమిటి?
అవును. అవును.
ఇవాళ నేను Bhagavad Gita పుస్తకం తెరవలేదు, అలా తెరవని వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు.
అవును. బాగానే ఉంది కదా, లైఫ్ బాగానే ఉంది కదా.
తెరవకపోయినా నడుస్తోంది కదా, అలాంటప్పుడు Bhagavad Gita ఏమిటి?
ఎస్.
దాని అవసరం ఏమిటి అంటే, దాని అవసరం ఎప్పుడు తెలుస్తుందంటే Bhagavad Gita చదివిన తర్వాత తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
Bhagavad Gita లేకపోతే నా రోజు గడుస్తుందని కాదు, Bhagavad Gita చదివినప్పుడు ఎలా రోజు గడుస్తుందో ఒకసారి ఆలోచించాలి.
హ్మ్.
Bhagavad Gita చదివి అర్థం చేసుకుంటున్నప్పుడు మనలో ఏమేమి పోతున్నాయో మనకి మనం ఒకసారి చెక్ చేసుకుంటుంటే, మీరు చూడండి జీవన్ టోన్ అది అది తినే ముందు మనం ఒక రకంగా ఉన్నాం, అది తిన తిన్న తర్వాత ఒక రకంగా ఉంటున్నాం.
హ్మ్. హ్మ్. Yes. హ్మ్.
ఎలా తెలుస్తుంది? ఒక మందు వేసుకున్న తర్వాత, వేసుకోక ముందు, వేసుకున్న తర్వాత ఫలితం ఎలా తెలుస్తుందో, భవరోగానికి మందు అయిన దివ్య ఔషధమైన Bhagavad Gita పఠించి దాన్ని ఆచరించడం అభ్యాసం.
హ్మ్.
మళ్ళీ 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 మనం చాలాసార్లు చెప్తున్నాం, చెప్పుకోవాలి కూడా.
హ్మ్.
Bhagavad Gita is not a reading book, it is a practicing book.
Reading books, practicing book. Yes.
అట్లా అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు గతంలో ఉన్న ఎమోషన్స్ ఇప్పుడు లేవు, గతంలో ఉన్న కోపం ఇప్పుడు లేదు, గతం గతంలో ఉన్న అశాశ్వతమైన కోరికల పట్ల ఇప్పుడు వ్యామోహం లేదు.
హ్మ్.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిపోతూ ఉంటాయి వాటిని అర్థం చేసుకోవడం ప్రయత్నించిన తర్వాత. ఆఫ్టర్ ఆల్ మనం సెల్ ఫోన్లోనే ఒక మెసేజ్ పంపిస్తే రోజు చాలా మెసేజ్లు వస్తుంటాయి. అలాంటి మెసేజ్ల్లో మనకు ఒక రోజు భలే మెసేజ్ రా ఇది, నన్ను భలే కదిపేసింది ఇది అని మనం చాలామందికి ఫార్వర్డ్ చేస్తుంటాం.
హ్మ్. అవును.
అట్లా అట్లా చాలా జీవితం ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఒక మంచి ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది. హ్మ్. ప్రతి ఒక్క విషయం.
కాబట్టి అట్లాంటి అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళటానికి Bhagavad Gita ఎప్పటికీ అది ఉపయోగపడుతుంది. సర్వకాల సర్వావస్థలో వయో వర్గ లింగ విభేదాలకి తావు లేకుండా జా దేశకాల జాత్యాదులకి, దేశకాల జాత్యాదులకి.
హ్మ్. హ్మ్.
అందుకనే మనం ప్రారంభంలో చెప్పుకున్నప్పుడు కూడా మోడర్న్ టైమ్స్లో అని మాట్లాడుతున్నాం. ఎప్పటికప్పుడు మోడర్న్ టైమ్సే.
అవును.
ఇవాళకి లేటెస్ట్ అంటే ఎప్పటి వరకు? ఈ క్షణం వరకు. నెక్స్ట్ మినిట్ ఇంకోటి ఏదో కనుక్కుంటాడు.
హ్మ్. అవును.
సో ఈ ఈ లేటెస్ట్లన్నిటికీ లేటెస్ట్లన్నిటినీ మనం అర్థం చేసుకుని దీన్ని ఒక ఒక మంచి మార్గంలో పెట్టడం కోసం ఆలోచించే గ్రేటెస్ట్ ఒకటి ఉంది, అది Bhagavad Gita.
హ్మ్.
కాబట్టి ఎవరున్నారు? ఓపెన్ ఓపెన్ హ్యామర్ ఏమన్నాడు? దివిసూర్య సహస్రస్య భవేద్ యుగపదుద్ధిత యది భా సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. అణుబాంబు కనుక్కున్న శాస్త్రవేత్త అణుబాంబు అణుబాంబు టెస్ట్ జరిగిన ప్లేస్లో నుంచి అతను చెప్పిన ఈ శ్లోకం ఇప్పుడు మనం ఏమంటాం చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు మోడర్న్ టైమ్స్ అన్నాం.
హ్మ్.
అప్పుడు ఆ రోజుల్లో అతను నాకు ఈ మహాద్భుతమైన దృశ్యాన్ని చూస్తుంటే Bhagavad Gita లో శ్లోకం గుర్తొస్తోంది అన్నాడు ఒక జర్మనీయుడు.
యెస్. అది కంపేర్ చేసి ఆయన చెప్పారు.
కాబట్టి రోజులు ఎంత మారినా, టెక్నాలజీ ఎంత మారినా అమ్మ అమ్మే.
అంతే.
తల్లికి బిడ్డకి ఉన్న బంధం బంధమే.
హ్మ్.
బిడ్డ కనిపించకపోతే సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటికైనా తల్లి అలా ఆందోళన చెందుతూనే ఉంటుంది.
హ్మ్.
బిడ్డ కంట నీరొస్తే అమ్మ గుండె తెగుతుంది, బిడ్డ ఎగిరి గంతేస్తే అమ్మ ఎగిసిపోతుంది, అమ్మ తనం తనకుందని అవని పొంగిపోతుంది, అమ్మను కాలేదే అని ఆకాశం కుములుతుంది.
అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్ళు చనుబాలు కలబోస్తే ఆ జన్మ, అమ్మంటే ఎవరో తెలుసా. కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. పరమాత్మ, దైవం, భక్తి, మాతృహృదయం, సెంటిమెంట్. వీటికి దేశానికి, కాలానికి, జాతికి ఏమీ సంబంధం ఉండదు, ఎక్స్పైరీ డేట్ ఉండదు.
ఎస్.
అవి ఎంత మానవ జాతి ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ అవి అలాగే ఉంటాయి. అయితే మనం గమనించవలసిన గమనిస్తున్న మార్పు ఏమిటంటే, ఒకప్పుడున్న నైతిక విలువలు ఇప్పుడు లేకపోవడం అనేది దురదృష్టం. ఆ లేకపోవడం ఏమిటంటే, Bhagavad Gita లోనే ఒక చోట చెప్తాడు, నాలుగో అధ్యాయం, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహం అవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఈ నిష్కామ కర్మయోగాన్ని సృష్టి ఆదిలో నేను సూర్యుడికి చెప్పాను. ఆ సూర్యుడు వైవస్వత మనువుకి అట్లా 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 పరం పరంపరా ప్రాప్తమైన దాన్ని రాజర్షులు తెలుసుకున్నారు.
వర్క్.
ఆ తర్వాత అది కొంతకాలం తర్వాత లుప్తమైపోయింది. ఆ లుప్తమైపోయిన దాన్నే ఇప్పుడు ఆ నిష్కామ కర్మయోగా నీకు చెప్తున్నాను, ఆచరించండి.
మళ్ళీ
తర్వాత మళ్ళీ అర్జునుడికి ఒక డౌట్ వస్తుంది, ఆ సృష్టి ఆదిలో అంటే సూర్యుడికి చెప్పాడన్నావు, సూర్యుడు ఎప్పటి నుంచో ఉన్నవాడు కదా, నువ్వు ఈ మధ్యన పుట్టావు కదా అన్నాడు. నీ గత జన్మలు నాకు తెలుసురా, కానీ నా గురించి నీకు తెలియదు.
నీకు తెలీదు.
సో నా స్థానం అది, నేను పరమాత్మనని మరొకసారి ప్రకటించి చెప్పాడు కృష్ణ పరమాత్మ.
అవును.
ఎప్పటికప్పుడు అంటే మానవ పరిణామ దశ పెరుగుతున్న కొద్దీ, మీరు ఇప్పుడు చాలా ఇందులో ఒక మంచి మాట ఉంది, మోడర్న్ టైమ్స్ అని. ఎప్పటికప్పుడు ఉన్న మోడర్న్ టైమ్స్లో లౌకికమైన బంధాల మధ్య ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలుసుకునే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి తగ్గుతోంది. అది వాస్తవం.
అవును.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, మేము రెండు రోజుల క్రితం ఒక ఆర్ఎస్ఎస్, నేను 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 కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాడిని, చిన్నప్పుడు నా బ్రాటప్ అది. ఒక ఆర్ఎస్ఎస్ కార్యక్రమం జరుగుతుంటే ఒక సంచాలక్ పిలిచిన ఆహ్వానం మేరకు వెళుతున్నా. మా కార్ని మా కారు వెళుతోంది. కారు మధ్య ఈ మధ్యలో ఏదో ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కారు పక్కకు తీసుకుని మాట్లాడాలనే జ్ఞానం లేని ఆ డ్రైవరు కొంచెం స్లో చేసి పక్కకు తీసుకునే ప్రయత్నంలో ఉండగా వెనక నుంచి ఒక టూ వీలర్ వ్యక్తి వచ్చి గుద్దేశాడు, రోడ్డు మీద పడిపోయాడు. పడిపోగానే వెంటనే మేము స్పందించి అసలు ముందు పక్కన ఆపేయమని మేము దిగాం. మేము దిగే లోపల నలుగురు దిగారు. నలుగురు దిగి ఆ నలుగురిలో ముగ్గురు అతన్ని ఒక బస్ స్టాప్లో కూర్చోబెట్టి సఫర్లు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. నేను నా రుమాలు తీసి అతని కాలుకు కడుతున్నాను, బాగా ఓవర్ బ్లీడ్ అవుతుంది. ఈ లోపల అతను రోడ్డు మీద పడిపోయిన అతని జేబులోంచి సెల్ ఫోన్ కింద పడితే అది కొట్టేసే ప్రయత్నంలో వాడు కొట్టేసి వెళ్ళిపోయాడు. వాడు ఓవర్ బ్లీడ్ అయిపోతుంటే వాడికి రక్తస్రావం అధికంగా జరుగుతున్న టైంలో నలుగురు కాన్సన్ట్రేషన్, అతను అర్జెంటుగా మేము తీసుకెళ్ళి అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసాం అతన్ని.
ఇలాంటి పరిస్థితులు చూడండి, బాగు చేయాలని
ఈ లోపల ఆ నలుగురు చేరిన వాళ్ళల్లో ముగ్గురు మేము మేము ముగ్గురు ఉన్నాం, ఒకడు సెల్ ఫోన్ కొట్టేసి వెళ్ళిపోయాడు.
దృష్టి అంతా అటువైపు ఉంది చూడండి, ఎంత టైపు
అసలు అంటే వాళ్ళకి ఎన్ని Bhagavad Gita లు చెప్తే అంటే ప్రపంచం అంటే వాడు స్పాట్లో రెడీగా ఉన్నాడు, ఎవరికి యాక్సిడెంట్ జరుగుతుందో, ఎవరి సెల్ ఫోన్ కొట్టి అంటే మానవ వాడు దొంగ కాకపోవచ్చు కూడా, వాడు దొంగ.
అవును.
అప్పుడు దొంగలందరూ ప్రతి స్పాట్లోనూ రెడీగా ఉండాలని రూల్ ఏం లేదు కదా.
ఎస్. అవును.
అట్లాగే నేను రీసెంట్గా జరిగిన, అంటే ఇట్లాంటివి మనం ప్రస్తావించుకోవాలి. అంటే మానవత్వం ఎలా మృగ్యమైపోతుంది, మృగ్యమైపోతున్న స్థానంలో మానవతా బీజాలు నాటడానికి Bhagavad Gita ఎలా ఉపయోగపడుతుందో మళ్ళీ అక్కడ దాకా వెళదాం మనం.
అవును. ఎస్. అవును.
అబిడ్స్ అనే ఒక ప్లేస్లో, చాలా బిజీయెస్ట్గా ఉండే ప్లేస్లో, బస్ స్టాప్ కాని ఒక ప్లేస్లో రోడ్డు మధ్యలో బస్సు ఆగిపోయింది. ఇక్కడ బస్ స్టాప్ లేదు కదా, బస్సు ఇక్కడ ఆగింది ఏమిటి అనుకుంటూ నేను ఏదో ఒక షాప్లోకి వెళ్ళా. ఈ లోపల బస్సు దగ్గర గొడవ జరుగుతుంది. నేను షాప్లోకి వెళ్ళి ఒక ఇరవై నిమిషాల తర్వాత బయటకు వచ్చా. ఈ అప్పటికి ఇంకా గొడవ జరుగుతూనే ఉంది. ఆ గొడవ సారాంశం ఏమిటంటే, బస్సులో ఒకడు పడుకుని నిద్రపోతున్నాడు. అతని పక్కనే ఒక ముసుగు వేసుకున్న ఒక ముస్లిం ముస్లిం యువతి ఉంది. ఇతను పడుకుని నిద్రపోతున్నాడు. సడన్గా ఎందుకో అలజడి వస్తే బస్సు కుదుపుతో ఆగిందన్న విషయం అతను గమనించి ఎందుకో కళ్ళు తెరిచి చూశాడు. అతను రోడ్డు మధ్యలో బస్సు ఉందేంటి, ఇది బస్ స్టాప్ కాదు కదా అనుకున్నాడు అతను. అనుకుంటూ అతనికి ఎందుకో సందేహం వచ్చి జేబులో జేబు తడితే సెల్ ఫోన్ లేదు. ఈ లోపల పక్కన కూర్చున్న ముసుగేసుకున్న మహిళ హడావిడిగా దిగిపోతూ కనిపించింది. బస్ స్టాప్ లేని ప్లేస్లో మహిళ దిగాల్సిన అవసరం ఏంటంటే వెంటనే ఇతనికి చాలా చురుగ్గా బ్రెయిన్ పనిచేయడం మొదలెట్టింది. ఎప్పుడైతే లేదో వెంటనే బస్ కండక్టర్కి, కండక్టర్ ఒక అమ్మాయి, నా సెల్ ఫోన్ పోయింది, దయచేసి ఆ అమ్మాయిని ఆపండి అన్నాడు అతను.
ఓకే. వెంటనే.
అనగానే ఇదంతా మన మన ముందు జరుగుతుంది చూడండి. అక్కడ వెంటనే ఆపారు ఆ అమ్మాయిని. ఆపితే అమ్మాయి నా దగ్గర లేదు, నా దగ్గర లేదు, నీ దగ్గర నీ దగ్గర లేకపోతే నష్టం ఏమిటి, కానీ బ్యాగ్ బ్యాగ్ తీయాల్సిందే అని బస్సులో ఉన్న వాళ్ళందరూ డిమాండ్ చేశారు.
చెక్ చేస్తున్నారు.
బస్సులో ఉన్న ముప్పై మంది డిమాండ్ చేశారు. ఈ లోపల నలుగురు ముస్లిమ్స్ అక్కడికి వచ్చారు. వచ్చి వీళ్ళతో గొడవ పెట్టుకుని ముందు ఆ అమ్మాయిని తప్పించే ప్రయత్నం చేశారు.
ఓ.
ఆ అమ్మాయి తప్పించుకుని వెళ్ళిపోయింది. అల్టిమేట్గా వీడికి సెల్ ఫోన్ దొరకలేదు. అప్పటిదాకా మాట్లాడుతున్న వాడి సెల్ ఫోన్ దొరకలేదు.
చూడండి.
ఆ అమ్మాయిని తప్పించేశారు. తప్పించేసిన నలుగురు ఒక ఐదు నిమిషాలు అందరూ తప్పించేసుకున్నారు. నా నా ఆ బస్సు కండక్టర్ నెత్తి నోరు కొట్టుకుందనమాట. నా నా నేను పని, ఆ అమ్మాయి ఎంత సిన్సియర్ చూడండి. నేను పనిచేస్తున్న బస్సులో ఒక వ్యక్తి, ఒక ప్యాసింజర్ సెల్ ఫోన్ పోతే నేను ఇవ్వలేని స్థితిలో ఉన్నాను. ఆ అమ్మాయి బ్యాగ్లో అందరు బ్యాగులు చెక్ చేశారు. ఆ అమ్మాయి బ్యాగ్ చెక్ చేయించే టైంకి నలుగురు కలిసి ఆ అమ్మాయిని అక్కడ తప్పించేశారు.
మీ బ్యాగ్ చెక్ చేయడం.
ఏంటిది? హిందూయిజం ఇలాగే ఉంటుందా? అంటే దీన్ని దీన్ని మతాంతో పోల్చ పోల్చడానికి సంబంధం లేకపోయినా ఇదే ఒక హిందువుకు జరిగితే, అది మాట్లాడుతున్నాను, ఒక హిందువు జరిగితే అరే మన హిందువు బొట్టు పెట్టుకున్న వాడిని చెక్ చేస్తున్నారు, ముందు అర్జెంటుగా మన హిందువుని తప్పించేయాలి అనే ఆలోచన హిందువుకి రాదు.
లేదు లేదు లేదు.
Hindu దృష్టిలో ఏ ఏమొస్తుంది? వాడు దొంగతనం అన్నాడు వాడు, వీడు వీడు దొంగ అవునా కాదో తేల్చే ప్రయత్నం.
అంతే.
ఆ మనిషి దొంగ అవునో కాదో తప్ప వాడు ఫలానా మతస్థుడు ఇలా ఉండదు కదా.
అవును. లేదు.
ఇట్లాంటివి అసలు రోజు చాలా చూస్తున్నాం. అంటే అత్యంత దురదృష్టకరమైన స్థితి అనమాట. ఆ తప్పించడానికి ప్రయత్నం చేయడం ఏంటి, వాళ్ళ వాళ్లే రావడం ఏమిటి, ఇదంతా చూస్తున్నప్పుడు మనం అసలు అంటే మతానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, అసలు మతమా మానవత్వమా?
చాలా డిఫరెన్సెస్.
అందుకనే అందుకే గొప్ప గొప్ప వాళ్ళు చెప్తారు, ఒక ముస్లిం ఎలా ఉండాలో ఖురాన్ చెబుతుంది, ఒక క్రిస్టియన్ ఎలా ఉండాలో బైబిల్ చెప్తుంది, ఒక మనిషి ఎలా ఉండాలో Bhagavad Gita చెప్తుంది, ఒక మానవుడు ఎలా ఉండాలో మానవత్వం అంటే ఏమిటో అదే చెప్పింది.
Bhagavad Gita చెప్తుంది.
తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కావున శాస్త్ర విధి నెరిగి శాస్త్ర విధి నెరిగి కర్మలను ఆచరింపు. మనం నిన్న అనుకున్నాం కదా మహేష్ బాబు, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, dos and don'ts. Dos and don'ts అంటే ఏంటి? ఏది చేయాలి, ఏది చేయకూడదు. ఏది చేయాలనేది ధర్మం, ఏది చేయకూడదు అనేది అధర్మం. ధర్మాధర్మాల విచక్షణని మనసులో పెంచి ఉత్తమ సమాజాన్ని ఏర్పరిచే లక్ష్యం Bhagavad Gita ఏ సర్వమానవులకి. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చూడు.
అవును,
మోడర్న్ ఎంత పెరిగినా, మోడర్న్గా నువ్వు ఎంత ఎదిగినా కూడా ఆ మోడర్నిజం అనేది, మోడర్న్ టైప్ నిజం అనేది మానవత్వానికి నువ్వు ఎంత ఎదిగినా మానవత్వానికి దూరంగా వెళ్ళకు అని మనకి నిరంతరం గుర్తు చేయడం కోసం Bhagavad Gita.
ఇక్కడ నుంచి లెసన్, ఇదే లెసన్ తీసుకోవాలి. ఎస్.
దీన్ని వదిలేసి వెళ్ళమంటలేదు. మనం ఎంత ఫ్లైట్లో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన, వాడు వంద కోట్ల వాడు వంద కోట్ల కారులో వెళ్తున్నాడు, ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత కారు షెడ్లోనే ఉంటుంది, వాడు దిగి నడుచుకుంటూ ఇంట్లోకి రావాల్సిందే, బెడ్ దాకా కారు వెళ్ళదు. నువ్వు ఎంత ఫ్లైట్లో వెళ్ళినా ఫైనల్గా దిగి ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో వెళ్ళి చూడండి, ఒక్కొక్క కిలోమీటర్ నడి నడిస్తే కానీ లోపలికి నడుచుకుంటూ చచ్చినట్టు. ఎంత కోటీశ్వరుడైనా నడుచుకుంటూ వెళ్లాల్సిందే.
అంతే.
ఎంత ఉన్న ఎంత ఉన్నవాడైనా అల్టిమేట్గా అన్నీ ఇక్కడ వదిలేసి పోవాల్సిందే. ఉన్నా అన్నాం కదా, ఏమీ లేని వాడిగా వెళ్ళిపోవాల్సిందే, రిక్త హస్తాలతో వెళ్ళిపోవాల్సిందే. అది తెలుసుకోవడం కోసం. అంటే ఇవన్నీ అశాశ్వతం, నువ్వు చేసే పని మాత్రం శాశ్వతం, అది గుర్తుపెట్టుకో. యోగ కర్మసు కౌశలం. పని ఎలా చేయాలి? బ్లైండ్గా చేయకూడదు. ఈ సంస్థలో నేను పని ఈ సంస్థలో పనిచేసే ఐదు వేల మందిలో నేను ఒకడిని, నేను చేసినా చేయకపోయినా నాకు శాలరీ వస్తుంది అనుకుని ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళు కొంతమంది ఇలా అనుకునే వాళ్ళు ఉంటారు. నో, నేను లేకపోతే కంపెనీ ఆగిపోతుంది. ఏది చిన్న ఎంప్లాయీ కూడా కొంతమంది అలా అనుకుంటారు చూడండి, అమ్మో నేను వెళ్ళకపోతే ఎలా, నువ్వు వెళ్ళకపోతే స్కూల్ వాళ్ళ స్కూల్ ఆగిపోతుందా అని అడుగుతారు.
ఎస్. అవును
ఎస్, నేను వెళ్ళకపోతే మా మాస్టర్ గొడవ చేస్తాడు నాన్న, మా మాస్టర్ నేను లేకపోతే వెళ్తుంటుంది, నేను లేకపోతే అవును నేను లేకపోతే స్కూల్ క్లోజ్ చేసేస్తారు అనుకుంటూ వెళ్తాడు చూడండి.
అవును.
మా తమ్ముడు అలాగే, నా నా సోదరుడు వేణుగోపాల్, వాడు చిన్నతనంలో వాడు స్కూల్, ఇవాళ చాలా వర్షం పడుతుందిగా, డెఫినెట్గా స్కూల్కి సెలవిస్తారు, మనకి ఇంటికి మెసేజ్ పెట్టే పరిస్థితులు లేవు కదా, నువ్వు వెళ్ళినా కూడా స్కూల్ ఉన్నదంటే వాడు ఏడ్చి ఏడ్చి గొడవ చేసి మరీ స్కూల్కి వెళ్ళేవాడు. వెళ్ళిన తర్వాత అక్కడ స్కూల్ లేకపోతే కన్ఫర్మ్ చేసుకుని వచ్చేవాడు తప్ప. అంటే దాని దాన్ని ఏమంటామంటే తపస్సు, కాన్సన్ట్రేషన్, నిజాయితీ, దాని పట్ల లక్ష్యం, దానితో ఒక అనుబంధం.
ఎస్. క్లారిటీ.
ఒక రోజు లేకపోతే మనం మొన్న అనుకున్నాం, ఒక రోజు ప్రాక్టీస్ చేయకపోతే నాకు తెలుస్తుంది, రెండో రోజు ప్రాక్టీస్ చేయకపోతే జనాలకు తెలుస్తుంది, అందుకని నేను రోజు ఎనిమిది గంటలు ప్రాక్టీస్ చేస్తా అంటారు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. అట్లా ఈ టచ్లో ఉండటం అంటే ఇది. కాబట్టి మానవ మేధ పెరుగుతున్న కొద్దీ బాంబ్ సృష్టించాం. బాంబు దేనికి? ఉన్న చోట నుంచి ఎక్కడికో వెళ్ళిపోవడానికి, ఇతర గ్రహాలకు వెళ్ళిపోవడానికి, చాలా కనుక్కోవడానికి, సాంకేతికంగా ఎదగడానికి. మరి అదే బాంబు దేనికోసం ఉపయోగిస్తున్నారు? అమెరికాలో ట్విన్ టవర్స్ నాశనం చేయడానికి దానికోసం. అంటే కన్స్ట్రక్షన్ కోసం ఉపయోగిస్తే ధర్మం, డిస్ట్రక్షన్ కోసం ఉపయోగిస్తే అధర్మం.
ఎస్.
ఇది తెలుసుకోవడానికి తప్పకుండా ఈ Jeevana Geetha అనే సిలబస్ బుక్ మన దగ్గర ఉండి తీరాల్సిందే.
అవును, కంపల్సరీ.
కాబట్టి ఇది ఒకప్పుడు ఇది ఒకప్పుడు అవసరం, ఇంకొకప్పుడు లేదు అనేది లేదు. ఇది మానవ Jeevana Geetha. మనం రెగ్యులర్గా మనం చదివి ఉద్యోగాలు చేసిన మనం చూడండి, నిరంతరం ఏదో ఒకటి చదువుతూ ఉంటాం.
ఎస్.
రెండో తరగతి చదువుతున్నప్పుడు రెండో తరగతికి కావాల్సిన పుస్తకాలు చదివాం, మూడో తరగతి చదువుతున్నప్పుడు మూడవ తరగతి, డిగ్రీ చదివితే డిగ్రీ కావాల్సిన పుస్తకాలు చదువుతాం, డిగ్రీ అయిన తర్వాత కూడా ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా చదువుతుంటాం చూడండి.
అవును.
లా ఏ రోజుకి ఆ రోజు అమెండ్మెంట్స్ ఏ రోజుకి ఆ రోజు మారుతూ ఉంటాయి, అవి చదువుతుంటాం.
అవును.
అంటే నిరంతరం నిరంతరం మనం ఏదో ఒక ఒక నాలెడ్జ్ కోసం చదువుకోవాల్సింది. అయితే వాటికి వీటికి తేడా ఏంటంటే అవి విద్యలు మాత్రమే, లౌకిక విద్యలు మాత్రమే. దీని దీని పేరేమంటాం? జ్ఞానం. అంటే విజ్డమ్. విజ్డమ్ అంటే knowledge, more than knowledge is wisdom.
Wisdom.
అంటే జ్ఞానము. అంటే ఏం తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి మిగిలి ఉండదో దాని పేరు జ్ఞానం.
ఇంకేం తెలుసుకోవసరం.
అది మన దగ్గర ఉంటే నిరంతరం మన జీవితంలో ఈ ఒక్క పుస్తకం మన దగ్గర ఉంటే లోపల నుంచి చాలా బయటికి వెళ్ళిపోతాయి, పారిపోతాయి. ఏమిటి? అహంకారం, అజ్ఞానం, అశాశ్వతమైనవి, అటాచ్మెంట్స్, స్ట్రెస్, ఇవన్నీ వెళ్ళిపోతాయి.
మమకారం.
ఇవన్నీ వెళ్ళిపోవాలా అక్కర్లేదా? ఇవన్నీ వెళ్ళిపోతే నీ వర్క్ నువ్వు ప్రశాంతంగా, ఆనందంగా ఆనందంగా స్ట్రెస్ లేకుండా, అనారోగ్యానికి గురి కాకుండా.
వెళ్ళిపోవాలి.
ఇవాళ చాలామంది చాలామంది ఉద్యోగస్తులకి, ముఖ్యంగా సాఫ్ట్వేర్, ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు అంటే నిజానికి మనం మన మన జీవిత గమనమే సూర్యుడి గమనం మీద ఆధారపడింది. ఉదయం సూర్యుడు లేచిన తర్వాత మనం మనం ప్రశాంతంగా ఉంటుంది, లేస్తాం. సూర్యుడి గమనం అలా నడినెత్తి మీదకి వస్తున్నప్పుడు సూర్యుడి తీక్ష్ణత పెరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే పెరుగుతుందో దానికి తగ్గట్టుగా మధ్యాహ్నం వచ్చేసరికి మనకు కూడా చిరాకుగా ఉంటుంది, సాయంత్రం వచ్చేసరికి రెస్ట్లోకి వెళ్తాం, రాత్రి అయ్యేసరికి పూర్తిగా ప్రశాంతత స్థితిలో ఉంటాం, ఉదయం మన ఎనర్జెటిక్గా ఉంటాం.
అవును. ఎస్.
ఇదంతా సూర్యగమనం మీద ఆధారపడింది. అట్లా జీవితంలో ప్రతి దశలోనూ ప్రతి దశలోనూ ఎలా ఉండాలో, ఎలా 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 ఉంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటావో ఇవన్నీ చెప్తుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు మనకు సరిగ్గా సకాలానికి భోజనం చేస్తాం. నాకు చాలా పనులు ఉన్నాయి, నేను గంట తర్వాత రెండు గంటల తర్వాత నేను వర్క్ చేస్తానంటానికి లేదు. వాడు ఖచ్చితంగా నా ఎన్ని పనులున్నా నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటా. ఫస్ట్ ఏంటి? శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం.
Yes.
అసలు ధర్మాన్ని అనుష్ఠించడానికి కూడా నాకు ఒక శరీరం ఉండాలి కదా, దానికి ఆరోగ్యం ఉండాలి కదా.
Health is wealth.
Health is wealth కదా. కాబట్టి ఇన్ని మనం మనం ప్రస్తావించుకుంటూ వస్తున్నాం Bhagavad Gita లో ఏముందో. కాబట్టి అవన్నీ మనం ఫ్రీక్వెంట్గా ఉదయాన్నే ఒక అరగంట Bhagavad Gita మనం మనం సంపూర్ణ Bhagavad Gita రికార్డ్ చేసాం. చదువు చదువుకోవడానికి మళ్ళీ కూడా బలుకుని చదువుకోవడానికి చాలా టైం పడుతుంది అనుకుంటే Bhagavad Gita రికార్డు అలా పెట్టుకోండి. దాని ద్వారా మనకి దాని తాత్పర్యంతో సహా వస్తున్న Bhagavad Gita కి ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకం నిన్ను వెంటాడి నిన్ను ఎంత ఎంత ఉన్న స్థితికి తీసుకువెళ్తుందో, ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది.
వింటూ ఉంటే. ఎస్.
కాబట్టి మోడర్న్ టైమ్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు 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 కాలాలు మారుతున్న, కాలాలు మారడం అంటే మనం మన మన మానవ మనస్తత్వాలు, మేధ, ప్రోగ్రెస్, ఆలోచనలు, స్వార్థాలు ఇలాంటివన్నీ పెరుగుతున్నాయని అర్థం.
ఎస్.
అవినీతి, బంధుప్రీతి, చీకటి బజారు, అలముకున్న ఈ దేశం ఎటు దిగజారు, భారవోయి భారతీయుడ మహాకవి శ్రీశ్రీ రాశాడు. స్వాతంత్రం వచ్చిన పది పది సంవత్సరాల లోపల రాయబడిన గీతం అది. అప్పటికే అవినీతి, బంధుప్రీతి, చీకటి బజార్ అన్నారంటే ఇప్పుడు అసలు ఇంకా ఏ స్థితిలో ఉందో చూడండి. ఇప్పుడు అవసరం కదా ఆ పుస్తకం.
Yes.
కాబట్టి అది చదివితే ఏంటంటే మనం ఏదన్నా ఒక ఒక పని చేయాలనుకున్నాం, వెంటనే ఒక శ్లోకం గుర్తొస్తుంది మనకి. ఏ నువ్వు చేసేది కరెక్ట్ కాదు, నో నాన్ సెన్స్, ప్లీజ్ తీసే, Take it off.
Yes.
సో అది గుర్తు చేయడానికే, అంటే మంచి మార్గంలోంచి వేరే మార్గంలోకి వెళ్ళటానికి వెళ్ళే వెళ్ళే ఆసక్తి మనం ఎప్పుడన్నా చూపి అంటే అధర్మ మార్గంలోకి వెళ్ళే ఆసక్తి ఎప్పుడన్నా చూపించాలని అనుకున్నప్పుడు చూపించాలనే ఆలోచన వస్తే టక్కున వెంటనే దాన్ని బయటకు తీసి ప్రక్షాళన చేసి మళ్ళీ నిన్ను మనిషిగా నిలబెట్టే స్థితి Bhagavad Gita కల్పిస్తుంది.
చూశారు కదండి ఈరోజు Jeevana Geetha. మరిన్ని విషయాలతో తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.
Bhagavad Gita ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మన ధ్యేయం ఏమిటంటే Bhagavad Gita ని Bhagavad Gita గురించి పారమార్థికంగా మాట్లాడుకోవాలి, ముఖ్యంగా లౌకికంగా మాట్లాడుకోవాలి.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్, దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయు గోవులు, గోపాలనందనుడగు శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు. అర్జునుడు లేగదూడ, మహత్తరమగు గీతామృతము పాలు. సద్బుద్ధి గల జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు.
గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతాజ్యోతిని వెలిగిద్దాం.
తమసో మా జ్యోతిర్గమయ. శాంతి శాంతి శాంతి.